సీఎం జ‌గ‌న్ ఇచ్చిన హామీ మేరకు మున్సిపల్ కార్మికులను పర్మినెంట్ చేయకపోతే నిరవధిక సమ్మెకు దిగుతామని మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు అన్నారు. మంగళవారం నెల్లూరులోని స్వతంత్ర పార్కు ఎదుట మున్సిపల్ కార్మికులు నిరసన వ్యక్తం చేశారు. నగరపాలక సంస్థలో మంచినీటి విభాగంలో పనిచేయుచున్న pump operators, valve operators, fitter కూలీలు, వర్క్ ఇన్స్పెక్టర్లు కలిసి మున్సిపల్ కార్మికులను పర్మినెంట్ చేయాలని కోరారు. ఈ సందర్భంగా మున్సిపల్ వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు కత్తి శ్రీనివాసులు, జిల్లా కార్యదర్శి కె పెంచలయ్యలు మాట్లాడుతూ మున్సిపల్ కార్మికుల పట్ల ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. మున్సిపల్ కార్మికులను పర్మినెంట్ చేసేంత వరకు తమ పోరాటాన్ని కొనసాగిస్తామన్నారు. ప్రభుత్వం ఇలా మొండిగా తమ వైఖరి కొనసాగిస్తే నిరవధిక సమ్మెకు సైతం వెనకాడబోమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నెల్లూరు నగర కార్యదర్శి జి నాగేశ్వరరావు, డివైఎఫ్ఐ నగర కార్యదర్శి బిపి నరసింహ, సిఐటియు నెల్లూరు నగర office bearers Moolam Prasad, R Srinivasulu, municipal workers union అధ్యక్ష కార్యదర్శులు ఆర్ఎం సునీల్ తదితరులు పాల్గొన్నారు.
కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మినెంట్ చేస్తాననేటటువంటి హామీ ఇచ్చాడు. ఆ వాగ్దానం అమలు చేయండి. మిమ్మల్ని నమ్మాము, జగనన్నే మా నమ్మకం అనే పోస్టర్లు అతికించుకోవడం కాదు, నమ్మకాన్ని నిలబెట్టుకోండి, మాట తప్పకండి అని చెప్పి ఈరోజు మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు మంచినీటి సరఫరా విభాగ కార్మికులు తమ నిరసన తెలిపారు. యావత్ మున్సిపల్ కార్మికులందరూ కూడా పదిహేనో తారీఖున నిరసన తెలియజేశారు. రాష్ట్ర వ్యాపితంగా అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో సిఐటియు నాయకత్వాన యావత్ కార్మిక వర్గం వేలాదిగా తమ పోరాటానికి సన్నద్ధమైంది. అతి త్వరలోనే ఈ ప్రభుత్వం స్పందించకపోతే నిరవధిక సమ్మెకు సైతం వెనకాడబోము అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. నెల్లూరు నగర ప్రజలందరూ కూడా మున్సిపల్ కార్మికులు చేస్తున్నటువంటి ఈ న్యాయమైన పోరాటానికి ప్రజలందరూ తమ సంఘీభావాన్ని, మద్దతుని అందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఈ ప్రభుత్వం, ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి మాటని నిలబెట్టుకోవాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇచ్చున్నారో ఆ హామీలు మేము అమలు చేయమని చెప్పి అడుగుతున్నాం. లేస్తే నేను మాట తప్పను, మడమ తిప్పను. ఈ జగన్ అనేటువంటి మీ బిడ్డ మేము మీకు ఇచ్చినటువంటి ప్రతి హామీని అమలు చేస్తామని చెప్తున్నారు. తొంభై ఎనిమిది హామీలు అమలు చేశామని చెప్తున్నారు. మిగతా రెండు శాతం హామీలేనా మీరు ఇప్పుడు అమలు చేయాల్సింది? మిగతా అన్ని ఏ గవర్నమెంట్ వచ్చినా అమలు అమలు చేస్తారు. ఆ రెండు శాతంలోని ఇప్పుడు ఉన్న మతలబు అంతా కూడా ఉండే సమస్య అంతా కూడా అక్కడే. ఆ రెండు శాతం అమలు చేయండి, లేకపోతే మీరే చెప్పారు, నేను నేను చెప్పినటువంటి కానీ అమలు చేయకపోతే నాకు కాలర పట్టుకొని మీరు నిలయండి అని చెప్పేసి ఆ పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పేసి మేము ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి మున్సిపల్ కార్మికులుగా పనిచేస్తున్నటువంటి అందరినీ కూడా పర్మినెంట్ చేయాలి. అప్పటి వరకు కూడా వాళ్ళకి సమాన పనికి సమాన వేతనం కానీ లేదంటే టైం స్కేల్ కానీ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున మరో పోరాటానికి మున్సిపల్ కార్మికులు మరో పోరాటానికి సిద్ధపడతారని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
సురేంద్ర.